చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా చేసిన వారు. అయినా కూడా మనకు రాజధాని ఇప్పటి వరకు లేదు అంటే పాపం ఎవరిది? ఈ నాయకులది కాదా? ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము మన రాజధానికి అమరావతి అని డబ్బులు ఇస్తుందే, ఆ డబ్బులన్నీ అప్పుల కింద ఇస్తుంది, నిధుల కింద ఇవ్వటం లేదు. ఇదంతా మళ్ళా అప్పుల భారం మన రాష్ట్రం మీద పడుతుంది, మన భా భావితరాల మీద పడుతుంది, మన బిడ్డల మీద పడబోతుంది. ఎవరు అడిగారు అప్పులు? రాజధాని కట్టివ్వాలి అన్నది చట్టంలో రాసి ఉంది. పది సంవత్సరాల ప్రత్యేక హోదా రావాలి అన్నది చట్టంలో రాసింది. పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయాలి అన్నది చట్టంలో రాసింది. ఒక్కటైనా నిలబెట్టుకుందా బీజేపీ పార్టీ? ఇచ్చిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. అయినా కూడా చంద్రబాబు గారు ఈరోజు బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తున్నారు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని నిలబెట్టారు. పోనీ కూటమి సర్కారు ఇలా ఏడిచింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క మాట అయినా మాట్లాడుతున్నారా? రాజశేఖర్ రెడ్డి గారు ఎంతో అద్భుతంగా నడిపిన పథకం కదా ఈ ఉపాధి హామీ పని. ఈ ఉపాధి హామీ పనిని కూడా కూనీ చేస్తుంటే కనీసం ఈ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పటం లేదు అంటే మరి బీజేపీకి బానిస కాక ఏమనాలి? బాబు గారైనా సరే, పవన్ కళ్యాణ్ అయినా సరే, జగన్మోహన్ రెడ్డి గారైనా సరే ఎవ్వరికి బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడే దమ్ము లేదు ఈరోజు. పార్లమెంటులో ఒక్క ఎంపీ కూడా బీజేపీకి మోడీకి వ్యతిరేకంగా ఈరోజు మాట్లాడడం లేదు అంటే దానికి కారణం వాళ్ళ నాయకులు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అందరూ బీజేపీకి సరెండర్ అయిపోయారు, బినామీలుగా మారిపోయారు, బానిసలుగా మారిపోయారు. ఈరోజు ప్రజల తరపున నిలబడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
మొన్న మొన్న వారంలో మోడీ గారు అమెరికా అమెరికా గవర్నమెంట్తో ఒక ట్రంప్ డీలు చేసుకున్నారు, ఒక ట్రేడ్ డీల్ చేసుకున్నారు ట్రంప్తో. దాంట్లో అమెరికాలో తయారు చేయబడిన వ్యవసాయ ఉత్పత్తిని మన దేశంలో దిగుమతి చేస్తారట. ఇక అమెరికాలో తయారు చేసిన వ్యవసాయ ఉత్పత్తి మన దేశానికి వస్తే ఇక మన దేశంలో పండించిన పంటలు మనం ఏం చేసుకోవాలి? మన రైతులకు విలువ ఉంటుందా? ఆ పండించిన పంటకు ధర దొరుకుతుందా? ఇక మన రైతులంతా ఏం కావాలి? ఆత్మహత్యలు చేసుకోవాలా? నరేంద్ర మోడీ ఇంత అధ్వానంగా పరిపాలన చేస్తుంటే చంద్రబాబు గారు మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా? అందుకే చెప్తున్నా, మొత్తం అందరూ బీజేపీకి బానిసలుగా మారిపోయారు. వాళ్ళ స్వార్థ రాజకీయాలు చేసుకుంటున్నారు. ప్రజల పక్షాన నిలబడే నాయకులు కాదు వీళ్ళు. ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన ప్రశ్నిస్తుంది. రాహుల్ గాంధీ గారు మాత్రమే పార్లమెంట్లో ఈ రోజు వరకు కొట్లాడుతున్నారు. కారణం, ప్రజలను ప్రేమించే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి, ప్రజలకు అద్భుతమైన పథకాలు తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి, రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి. రాజశేఖర రెడ్డి గారు అన్ని అద్భుతమైన పథకాలు చేయగలిగారు అంటే, రుణమాఫీ చేయగలిగారు అంటే, ఆరోగ్యశ్రీ లాంటి అద్భుతమైన పథకాలు చేయగలిగారంటే కాంగ్రెస్ పార్టీ ఆయన వెనకాల ఉంది కాబట్టి. మళ్ళీ చెప్తున్నా, అదే కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది. అన్నా హస్తం గుర్తు గుర్తుందా అన్నా? అమ్మా హస్తం గుర్తు. మళ్ళీ ఈ గుర్తుని మీ గుండెల్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఈ గుర్తుని మీరు ఆదరించాలి. మీ అందరూ చేయి చేయి కలపండి, మా వెనకాల మీరు ఉండండి, మీకోసం కొట్లాడడానికి మేము రెడీ. మరొక్కసారి మీరందరూ మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు.